సార్, బాలకృష్ణకి రీసెంట్‌గా పద్మభూషణ్ అవార్డు వచ్చింది. చిరంజీవి గారికి ఎప్పుడో వచ్చింది చాలా ఇయర్స్ బ్యాక్. అంటే ఎందుకు అంటే కొన్ని ఇయర్స్ ఇప్పుడు ఒకనొక టైంలో ఇప్పుడు అంటే నలుగురు పెద్ద హీరోలు అని ఉండేది. ఇప్పుడు మాత్రం ఏ సినిమా హిట్ అయితే అప్పటికప్పుడు ఆ ట్రెండ్ ప్రకారం వీళ్ళే టాప్ హీరో అనే స్థితికి వచ్చింది ఇప్పుడు. ఈ డిఫరెన్స్ కూడా అంటే ఫస్ట్ చిరంజీవి గారు ఉండేది ప్లేస్ అప్పట్లో టాప్ హీరో అంటే. అంటే ఇప్పుడు ఆ డిఫరెన్స్ ప్రకారం ఇప్పుడు కూడా అవార్డు ఇచ్చినట్టు.
ఏముందమ్మా, ఒకప్పుడు రామారావు గారు టాప్ హీరో, రామారావు తర్వాత కృష్ణ టాప్ హీరో, కృష్ణ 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 శోభన్ కృష్ణ తర్వాత
హ్మ్. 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 అంటే అప్పుడు వాళ్ళ సినిమాలు ఫ్లాప్ అయినప్పటికీను వాళ్ళే టాప్‌లో ఉండేవాళ్ళు. ఇప్పుడు పరిస్థితి అలా లేదు కదా సార్. ఎవరికి కలెక్షన్స్ ఎక్కువొస్తే వాళ్ళు టాప్‌లో ఉంటున్నారు.
అది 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 కాదు, కలెక్షన్స్లో ఎవరు బ్రేక్ లేదు తప్పితే టాప్ హీరో అనేది లేదమ్మా ఇవాళ ఈ రోజుల్లో టాప్ హీరోలు ఈ హీరోలు లేరు.
హ్మ్. ఈ రోజుల్లో టాప్ హీరో అనేది లేదు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అయిపోయింది. 100 రోజులు సినిమా, 100 రోజులు ఒక హీరోని ఒకే సినిమాలో 100 సార్లు చూసే రోజులు పోయినాయి. ఇవాళ అన్నీ ల్యాప్టాప్లో అది వరకు థియేటర్కి వెళ్ళాలి, థియేటర్కి వెళ్ళే చూడాలి, వాళ్ళని ఇతరత్ర చూడలేము.
హ్మ్.
కనుక అప్పుడు ఆ క్రేజు, ఆ క్రేజ్ చచ్చిపోయింది వాళ్ళ ఉన్న.
హ్మ్.
ఎందుకంటే టీవీలో చూస్తే ఇక్కడ చూస్తే ఇక్కడ బయట చూస్తే మా సినిమాలో ఒకసారి అంత అంత క్రేజ్గా ఆ రూపము అపురూపము, ఆ రామారావు గారు అప్పుడు, కృష్ణ గారు అప్పుడు ఆ చేయి తగిలితేనే ఆ క్రేజు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు కనపడేవాళ్ళు కాదు, మెడ్రాస్లో ఉండేవారు, ఇక్కడ వాళ్ళకి కనపడేవారు సినిమాలో.
హుహు. హ్మ్. హ్మ్. అంటే సినిమా వాళ్ళంటే అంటే పిచ్చనేది ఇప్పుడే తగ్గిందంటారా అప్పటికంటే, ఒకప్పుడు కంటే?
ఏదమ్మా
సినిమాల అంటే సినిమా అభిమానుల మీద అంటే అభిమానులకి సినిమా వాళ్ళ మీద ఉండే పిచ్చి ఇప్పుడు తగ్గిందంటారు.
పిచ్చి ఇప్పుడు తగ్గింది.
క్రేజ్.
ఎందుకంటే మేము బజార్కి వచ్చాం కదమ్మా.
హ్మ్. <chuckles>
మేము అప్పుడు సినిమా వాళ్ళు మా హీరోలు హీరోయిన్ని మేము చక్కటి అంతఃపురంలో పెట్టుకున్నాం. ఓన్లీ షూటింగ్ చేసి సినిమా ద్వారా తెరకు పంపించేసేవాళ్ళు.
హ్మ్.
చూసి అమ్మో అమ్మో అని వాడు కలలు కనేవారు, ఎక్కువ ఉండేది.
అభిమానం ఇంకా ఎక్కువుండేది. హ్మ్.
ఇప్పుడు మేము తీసుకొచ్చి బజార్ను పెట్టాం కదా, బజార్ను పెట్టా వాళ్ళే ఉంది, మనమే ఫైటింగ్ కూడా ఏం చేస్తున్నాం, అన్ని యాక్షన్లు డూపులు గీపులు అన్నీ తెలిసిపోతున్నాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అన్నీ మేము రోడ్డు మీద పెట్టేసుకున్నాం కదా, ఇంకా వాళ్ళకి క్రేజ్ ఎందుకు ఉంటుంది?
హ్మ్.
అప్పుడు క్రేజ్ ఎందుకంటే ఏం చేసాం, అమ్మో అదొకారు ఇలా చేశారు, వాళ్ళకి తెలియని విషయం కనుక, కనపడని విషయం కదా, చాలా గొప్పగా ఫీల్ అయ్యారు.
ఒకప్పుడు షూటింగ్ విషయాలు కానీ ఏమీ తెలియవు.
తెలియదు. ఇప్పుడు అన్నీ రోడ్డు మీదకి వచ్చేసింది, అన్నీ బజార్కి వచ్చినాక మా క్రేజు, మా సినిమా వాళ్ళ మీద ఉండే ఆ క్రేజ్ని, ఆ క్రీముని మేమే డైల్యూట్ చేసుకున్నాం.
ఇప్పుడు ప్రతి ఒక్కటి సోషల్ మీడియా.
కనుక ఇప్పుడు ఈ సూపర్ ఏదో పర్మనెంట్ టాప్ హీరోలు ఎవరిది హిట్ అయితే వాడి టైప్ హీరో అంతే, అది అలా అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు చిరంజీవికి ఇచ్చారంటే చిరంజీవి వయసు ఎంత? 70.
65, 70.
70.
హ్మ్.
బాలయ్య వయసు ఎంత?
65 సార్?
60, 61, 61 అలా.
61 ఓకే.
మరి 9 ఏళ్ళు డిఫరెన్స్. అందుకని మా ముందు అతను పెద్దోడు సీనియర్ కనుక అతనికి ఇచ్చారు అంతే.
హ్మ్. సీనియర్ కాబట్టి ఇచ్చారంటారు. హుహు. హ్మ్.
దాంట్లో పెద్ద విశేషం బాలయ్యకి ముందు ఇచ్చారు
సో, ఫస్ట్ ఆయన టాప్ హీరో కాబట్టి ఆయనకిచ్చారు. అలాంటి డిఫరెన్స్ ఏమైనా?
అలాంటిదేం కాదు.
హ్మ్.
సీనియర్ ఏజ్ ప్రకారం అతను చేస్తున్నాడు, బ్లడ్ బ్యాంక్ పెట్టాడు, ఆర్టిస్టు బ్లడ్ బ్యాంక్ పెట్టాడు, సర్వీసు సమాజ సేవ చేస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ లెక్కల్లో సీనియర్ కనుక అతనికి వయసులో పెద్దవాడు, సీనియర్ అతనికి ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ క్యాన్సర్ చేస్తున్నాడు, ఈయనకి ఇస్తారు అంతే ఆటోమేటిక్గా. అదేదో పెద్ద చిన్న అని కాదు, వయసు అంతే. అది పెద్ద స్టార్ చిన్న స్టార్ కాదు అక్కడ. వయసుని బట్టి ఆయన ఈయనకన్నా 70 ఏళ్ళు ఇప్పుడు, తనకంటే అతనికి వచ్చినప్పుడు 68 ఏళ్ళు, ఇప్పుడు తనకి వచ్చినప్పుడు 61 ఏళ్ళు కదా.
చిరంజీవి గారు. ఓకే.